అధికార ప్రతినిధి శ్రీ తోడ వీరేంద్ర గౌడ్ గారు తీసుకుంటారు. నేను అధికార ప్రతినిధి సంగప్ప. ఇప్పుడు వీరేంద్ర గౌడ్ గారు మాట్లాడతారు ముందు.
నా తోటి అధికార ప్రతినిధి గౌరవనీయులు సంగప్ప గారితో పాటు ఈరోజు ఈ మీడియా సమావేశం ముఖ్య ఉద్దేశము తెలంగాణ రాష్ట్రంలో డబుల్ బెడ్రూమ్ ఇల్లులు ఒక ఎంతో కీలకమైనటువంటి నిర్ణయము, డబుల్ బెడ్రూమ్ ఇళ్ళకు సంబంధించినటువంటి ఒక కీలకమైనటువంటి నిర్ణయము గౌరవ రాష్ట్ర అత్యున్నత న్యాయస్థానమైనటువంటి హైకోర్టు ఒక అద్భుతమైనటువంటి నిర్ణయం తీసుకోవడం జరిగింది. దానికి సంబంధించి ఈరోజు మీతో మాట్లాడడానికి ముందుకు రావడం జరిగింది. ముఖ్యంగా మీ అందరికీ తెలిసిన విషయమే, 2014 ఎలక్షన్స్ కంటే ముందు అప్పట్లో కేసీఆర్ గారు ప్రతి ఒక్కరికి డబుల్ బెడ్రూమ్లో ఇల్లు కట్టిస్తాం, ప్రతి ఒక్కరికి డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తాం అని చెప్పి దగ్గర దగ్గర 9 సంవత్సరాలు ఎవరికి కూడా ఇల్లులు ఇవ్వకుండా, కట్టిన ఇల్లులు కూడా కూలిపోయే పరిస్థితి వచ్చేదాకా ఆగి ఎంతోమంది పేదలు అయ్యో మాకు ఇల్లు వస్తుందేమో, ఇల్లు వస్తుందేమో, ఇల్లు వస్తుందేమో అని చెప్పి అనుకున్న పరిస్థితులలో తీరా 2023 ఎలక్షన్కి ముందు కొన్ని డబుల్ బెడ్రూమ్ ఇల్లులను అలాట్మెంట్లు చేయడం మొదలుపెట్టారు. అయితే డబుల్ బెడ్రూమ్ ఇళ్ళ జియోకి ఎవరికి ఇవ్వాలి, ఎట్లు ఇవ్వాలి అన్నటువంటి నిర్ణయం, దానికి సంబంధించినటువంటి జియో 2015లో జియో 10 ప్రకారంగా డబుల్ బెడ్రూమ్ ఇల్లులు ఇవ్వాలి అని చెప్పి ఒక జియో ఇవ్వడం జరిగింది. ఆ రోజు ఉన్నటువంటి జియోలో కూడా ఎన్నో అంటే అప్రజాస్వామికమైనటువంటి విషయాలు ఆ జియోలో కూడా ఉన్నాయి. అంటే ఆ జియో ప్రకారంగా మనం చూసినట్లయితే డబుల్ బెడ్రూమ్ ఇళ్ళ కేటాయింపు జిల్లా మంత్రి, అదేవిధంగా ఆ నియోజకవర్గంలో ఉన్నటువంటి ఎమ్మెల్యే 50% 50% అంటే అదేదో ఆ ఎమ్మెల్యేది మంత్రిది ఆస్తి అన్నట్టుగా నువ్వు 50% నేను 50% మనము డబుల్ బెడ్రూమ్ ఇల్లులు కేటాయించాలి అన్నట్టు అప్పుడున్నటువంటి జియోలో రాయడం జరిగింది. సో అట్లాంటి అప్రజాస్వామికమైనటువంటివి ఎన్నోగా నా జియోలు ఉన్నా మీరు మనము 2023కి ఏదైతే అలాట్మెంట్లు చేసిండ్రో అప్పటికి ఆ అలాట్మెంట్లైనా కనీసం వాళ్ళు ఇచ్చినటువంటి జియో ప్రకారంగా అయినా అయినాయంటే వాళ్ళు ఇచ్చిన జియో ప్రకారంగా కూడా కాలేదు. దీనికి ఉదాహరణ తుక్కుగూడ మున్సిపాలిటీలో దగ్గర దగ్గర 2700 డబుల్ బెడ్రూమ్ ఇళ్లను కట్టడం జరిగింది. ఆ కట్టినటువంటి డబుల్ బెడ్రూమ్లో జనరల్గా ఒక డబుల్ బెడ్రూమ్ మన ఊర్లో వస్తుంది, లేకుంటే మన ప్రాంతంలో వస్తుంది అనగానే చుట్టుపక్కల ఉన్న వాళ్ళు కానివ్వండి, లేకుంటే ఆ డబుల్ బెడ్రూము కట్టడానికి ఆ భూమి ఇచ్చినటువంటి వాళ్ళు కానీ, వాళ్ళందరూ ఏం ఊహించుకుంటారు? ఎప్పటికైనా మనకి ఇల్లు వస్తుంది, ఎప్పటికైనా మనకి డబుల్ బెడ్రూమ్లో మనకు అవకాశం వస్తుంది. ఎన్నో సంవత్సరాల నుంచి పేదరికంలో ఉన్నటువంటి నాకు ఒక ఇల్లు లేదు, నాకు ఒక ఇంటి స్థలం లేదు, అద్దింట్లో ఉంటున్నాను, లేకుంటే గుడిసెలో ఉంటున్నాను, ఎప్పటికైనా ఈ డబుల్ బెడ్రూమ్లలో నాకు వస్తుంది అని చెప్పి ఆశపడుతున్నటువంటి సందర్భంలో కేసీఆర్ గారు తీసుకున్నటువంటి ఒక ఘోరాతి ఘోరమైన నిర్ణయం ఏంటంటే, రంగారెడ్డి జిల్లాలో ఉన్నటువంటి డబుల్ బెడ్రూమ్ ఇళ్ల కంట జిహెచ్ఎంసీలో ఉన్నటువంటి నియోజకవర్గాలకు కేటాయించడం జరిగింది. అంటే ఈ మంకాల్లో ఉన్నటువంటి 2700 డబుల్ బెడ్రూమ్ ఇళ్లల్లో దగ్గర దగ్గర 2500 డబుల్ బెడ్రూమ్లు ఎవరికి ఇచ్చిండ్రు అంటే యాకుత్పుర, చంద్రాయన్గుట్ట, మలక్పేట్, చార్మినార్, బహదూర్పుర ఈ నియోజకవర్గాలకు సంబంధించినటువంటి ఒక్కొక్క నియోజకవర్గం నుంచి దగ్గర దగ్గర 400 నుంచి 500 మంది, 500 కుటుంబాలకు అక్కడ ఇవ్వడం జరిగింది. మరి ఈ నియోజకవర్గాలలో ఉండే వాళ్ళంతా ఎవరు? కేవలము ఒకే ఒక మతానికి సంబంధించినటువంటి వాళ్ళు ఈ నియోజకవర్గంలో ఎవరైతే ఉంటున్నారో వాళ్లకు ఈ డబుల్ బెడ్రూమ్ ఇల్లులు కేటాయించడం జరిగింది. అంటే తుక్కుగూడ మున్సిపాలిటీ మనం ఈరోజు చూసినట్లయితే దగ్గర దగ్గర 2200 ఇల్లులు తుక్కుగూడ మున్సిపాలిటీలో ఈరోజు ఉన్నాయి. ఈరోజు అంటే డబుల్ బెడ్రూమ్లు కాక ఇప్పుడు అక్కడ నివసిస్తున్న వాళ్ళు అంటే తుక్కుగూడ, మంకాలు, రావిరాల, సర్దార్ నగరు, అదేవిధంగా ఇమాంగూడ, ఇవన్నీ గ్రామాలు చూసుకుంటే దగ్గర దగ్గర 2200 ఇల్లులు ఈరోజు ఉంటే కేవలం 2400 డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇవ్వడం ద్వారా దగ్గర దగ్గర కేవలం ఒక మతానికి అంటే ముస్లిమ్స్కి సంబంధించినటువంటి వాళ్లకు 2500 మందికి మీరు తుక్కుగూడ మున్సిపాలిటీలో మీరు తీసుకొచ్చి పెట్టి అక్కడ 50% పైగా మొత్తం పూర్తిగా ముస్లింలను తీసుకొచ్చేటువంటి ప్రక్రియ అక్కడ కేసీఆర్ గారు చేయడం జరిగింది. ఆ రోజు దీన్ని ఖండిస్తూ, దీన్ని నిరసిస్తూ ఆ ప్రాంతంలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో ఆ ప్రాంతంలో ఉన్నటువంటి పేదలు అందరూ కూడా ఇతర పార్టీలు కూడా కలిసి ఒక జేఏసీ ఏర్పాటు చేసుకొని ఆ రోజు పెద్ద ఎత్తున పోరాటం చేస్తే అప్పుడున్నటువంటి టీఆర్ఎస్ ప్రభుత్వం దగ్గర దగ్గర 300 మంది మహిళలను రోడ్డు మీద ధర్నా చేస్తుంటే కేవలం ప్రశ్నించినందుకు అక్కడి నుంచి పికప్ చేసుకొని ఎత్తుకొని దగ్గర దగ్గర ఇబ్రాహీంపట్నం అవతల ఉన్నటువంటి పోలీస్ స్టేషన్లో తీసుకుపోయి రోజంతా మహిళల్ని కూర్చోబెట్టినటువంటి ఘనత అప్పుడున్నటువంటి టీఆర్ఎస్ కేసీఆర్ గారి ప్రభుత్వం.
వీళ్ళు చేసినటువంటి పోరాటం దేని గురించి? అరే మా ఇంటి ముంగట, మా కళ్ళ ముంగట కనిపించేటువంటి డబుల్ బెడ్రూమ్ ఇల్లులు మాకు అవసరం ఉండంగా కూడా మాకివ్వకుండా మీరు ఎవరో యాకత్పురా అక్కడి నుంచి తీసుకొచ్చి ఇస్తున్నారు కదా, మరి అట్లెట్లు ఇస్తారని చెప్పి ప్రశ్నించినందుకు అది. పోనీ మీరు బయట ఉన్నటువంటి వాళ్ళకి ఇస్తున్నారు, కనీసము మా సాంప్రదాయాలు మా పద్ధతులు అర్థమయ్యేటటువంటి వాళ్ళకి ఇస్తానన్నా మీరు అర్థం ఉంటుంది. కానీ అసలు మాకు సంబంధం లేనటువంటి వాళ్ళు, మా సాంప్రదాయాలకు సంబంధం లేనటువంటి వాళ్ళు పూర్తిగా ఎవరి వల్ల అయితే మేము ఎంతో మంది బార్కాసు మలక్పేట నుంచి తరలిపోయినటువంటి బయటికి వచ్చినటువంటి వాళ్ళ వల్ల ఎవరి వల్ల అయితే మేము బయటికి రావాల్సి వచ్చిందో వాళ్ళనే మళ్ళీ తీసుకొచ్చి మా నడింబొడ్డులో పెడతారా అని చెప్పి ప్రశ్నిస్తూ ఆ రోజు పెద్ద ఎత్తున ధర్నా చేసినటువంటి పరిస్థితి ఆ టిఆర్ఎస్ ప్రభుత్వంలో మనం చూస్తూ ఉన్నాం. అయితే అప్పుడున్నటువంటి పరిస్థితులలో భారతీయ జనతా పార్టీ ఒక రెండు రకాలుగా మనం యుద్ధం చేయాలని చెప్పి నిర్ణయం తీసుకోవడం జరిగింది. అప్పుడు ఉన్నటువంటి అధ్యక్షులు కిషన్ రెడ్డి అన్న గారి డైరెక్షన్ మేరకు మనం కేవలం ఇది రోడ్ ఎక్కితే మటుకు ఈ సమస్య మనం తీర్చలేము, దీన్ని మనము అక్కడ ఉన్నటువంటి కోర్టులలో కూడా మనం తేల్చుకోవాలి. కోర్టులో మనం కేసు, ఎందుకంటే మనం న్యాయపరంగా ఉన్నాము, న్యాయానికి ఎక్కడ కూడా విరుద్ధంగా మనం లేము, మనం అడుగుతున్నట్టు ప్రతి విషయంలో న్యాయం ఉంది కాబట్టి మనము న్యాయస్థానాన్ని మనము దిక్కు మనం వెళ్ళాలి. అదేవిధంగా రోడ్డు మీద కూడా పోరాటం చేయాలని చెప్పి అప్పుడు ఉన్నటువంటి అప్పుడు అధ్యక్షులు కిషన్ రెడ్డి అన్న గారు చెప్పినందుకు ఇమీడియట్గా ఆ రోజు కోర్టులో కేసు వేయడం జరిగింది. ఆ కేసు వేసిన తర్వాత కోర్టు ఈరోజు అప్పుడున్నటువంటి ప్రభుత్వము ఆ తర్వాత గత సంవత్సరంన్నర నుంచి ఇదే కేసు కోర్టులో నడుస్తుంటే ఇదే కాంగ్రెస్ పార్టీ, పోనీ కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత వాళ్ళని అరే ఇది తప్పు జరిగింది కదా, మనం దీన్ని వెనక్కి తీసుకోవాలి, కేసు వెనక్కి తీసుకుని అలాట్మెంట్ క్యాన్సిల్ చేయాలని అనుకోలేదు. కాంగ్రెస్ పార్టీ కూడా దీంట్లో భాగంగా గట్టిగా కోర్టులో కొట్లాడడం స్టార్ట్ చేసింది. అంటే దీని అర్థం ఏంది? ఈ రెండు పార్టీలు కలిసికట్టుగా ఒక మైనారిటీ అపీజ్మెంటుని మైండ్లో పెట్టుకొని ఎంఐఎం పార్టీకి తొత్తులుగా ఈరోజు ఈ రాజకీయం చేస్తున్నారని చెప్పి చాలా స్పష్టంగా కనిపిస్తుంది. ఒకరేమో కొడతారంట, నేను కొడతాను నువ్వు ఏడు అనే ఒక రకమైనటువంటి యాక్టింగ్ చేస్తూ ఈరోజు ఈ కాంగ్రెస్ పార్టీ, టీఆర్ఎస్ పార్టీ కొనసాగుతూ ఉన్నాయి. అదే కాకుండా కోర్టు చాలా స్పష్టంగా అడగడం జరిగింది, మీరు ఈ అలాట్మెంట్లు ఇచ్చారు కదా, ఈ అలాట్మెంట్లు మీ టీఆర్ఎస్ పార్టీ గవర్నమెంట్ ప్రభుత్వం ఉన్నప్పుడు మీ జియో ప్రకారంగా అక్కడ ఉన్న అలాట్మెంట్ ఏ రకంగా చేయాలి? 50% ఎస్సీలు కానీ ఎస్టీలు కానీ 50% ఇవ్వాలి. కేవలం 7% మటుకు మైనారిటీలకు ఇవ్వాలి, మిగిలింది మిగతా కమ్యూనిటీస్కి సంబంధించి పేదలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఇవ్వాలని చెప్పి చాలా స్పష్టంగా మీరు ఇచ్చినటువంటి జియోలోనే ఉండంగా మీరు 89% ఒక మైనారిటీస్కి ఏ రకంగా ఇస్తారు అని చెప్పి కోర్టు అందులో ప్రశ్నించడం జరిగింది.
అంటే దీన్ని బట్టి ఏమర్థమవుతుంది? అప్పుడున్న టీఆర్ఎస్ పార్టీ కానీ ఇప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వం కానీ పూర్తిగా ఇదే 50% గిట్ట దళితులకు, ఎస్సీలకు, ఎస్టీలకు ఇచ్చుంటే ఎంతమంది పేదలకు ఇల్లులు వచ్చేవో ఒక్కసారి మనం అందరం కూడా ఆలోచించాల్సిన అవసరం ఉన్నది. దీన్ని బట్టి మనకు ఒకటే అర్థమవుతా ఉంది, అప్పుడున్న టీఆర్ఎస్ పార్టీ కానీ ఇప్పుడున్న కాంగ్రెస్ పార్టీ కానీ దళిత వ్యతిరేక పార్టీలు అనేది చాలా స్పష్టంగా మనకు అర్థమవుతా ఉన్నది. కాబట్టి మేము ఈ జియోని, ఈ అలాట్మెంట్ని క్యాన్సిల్ చేయాలని చెప్పి కోర్టులో కేసు వేయడం జరిగింది. ఆ కోర్టులో కేసు మనకి ఫేవరబుల్గా వచ్చి పూర్తిగా ఎంత అద్భుతమైనటువంటి జడ్జ్మెంట్ వచ్చిందంటే ఈ అలాట్మెంట్స్ ఏవైతే చేయడం జరిగిందో ఇది పూర్తిగా ఇల్లీగల్ అలాట్మెంట్స్ అని చెప్పి కోర్టులో జడ్జ్మెంట్ మనకు రావడం జరిగింది. ఈ అలాట్మెంట్స్ అన్నింటినీ కూడా క్యాన్సిల్ చేయడమే కాకుండా ఎవరైతే పిటిషనర్స్ మాకు న్యాయం కావాలి, న్యాయం చేయాలి, లోకల్స్ ఎవరైతే పెట్టినరో ఫస్ట్ వాళ్ళకి 3 నెలల్లో వాళ్ళకి అలాట్మెంట్ చేయండి అని చెప్పి కోర్టులో ఒక జడ్జ్మెంట్ రావడం జరిగింది. దీన్ని మేము పూర్తిగా స్వాగతిస్తా ఉన్నాం. ఈ విజయం పూర్తిగా భారతీయ జనతా పార్టీ నాయకులది, కార్యకర్తలు. అంతకు మించి ఆ మంకాలు తుక్కుగూడ ప్రాంతంలో ఉన్నటువంటి పేద ప్రజలు ఎవరైతే మాకు ఇల్లులు కావాలని చెప్పి పోరాటం చేసినటువంటి ప్రజలది ఈ విజయం. అయితే ఇదే జడ్జిమెంటు కేవలం మంకాలు తుక్కుగూడ కాదు, ఇది పూర్తి మొత్తం రాష్ట్రం అంతా కూడా వర్తిస్తుంది. ఎందుకంటే ఈ ఇల్లీగల్ అలాట్మెంటు కేవలం తుక్కుగూడలనే కాదు, అక్కడ ఉన్నటువంటి పెద్దంబర్పేటలో అదే ఇల్లీగల్ అలాట్మెంట్ అయ్యింది, అక్కడ ఉన్నటువంటి మంచాన్పల్లిలో అదే ఇల్లీగల్గా అలాట్మెంట్, అక్కడేమో వేరే ఇతర ప్రాంతాల నుంచి తీసుకొచ్చి అక్కడ అలాట్మెంట్ చేయడం జరిగింది. మొత్తం రంగారెడ్డి జిల్లాలో ఉన్న డబుల్ బెడ్రూమ్ ఇళ్లలో ఏదైతే అలాట్మెంట్ చేసిండ్రో ఆ టోటల్గా ఆ అలాట్మెంట్ అంతటిని కూడా క్యాన్సిల్ చేసి మళ్ళీ ఒకసారి కొత్త లిస్టును చేయాలని చెప్పి మేము భారతీయ జనతా పార్టీ తరఫు నుంచి మేము డిమాండ్ చేస్తా ఉన్నాము. అందులో అత్యధిక ప్రాధాన్యత అక్కడ ఉన్నటువంటి స్థానికులకు ఇచ్చిన తర్వాతనే మీరు స్థానికులకు పూర్తి స్థాయిలో వాళ్ళకు ఉన్నటువంటి అన్ని విధాలుగా 100కి 100% వాళ్ళకు అలాట్మెంట్ అయిన తర్వాతనే మీరు ఇతర ప్రాంతాల్లో ఉన్నటువంటి వాళ్ళకి ఇవ్వండి. అది కూడా ఆ నియోజకవర్గంలో ఉన్నటువంటి వాళ్ళకి ఇవ్వండి. ఒకవేళ నియోజకవర్గంలో పూర్తి అయిపోయిందంటే ఆ జిల్లాలో ఉన్నటువంటి వాళ్ళకి ఇవ్వండి. ఆ జిల్లాలో పూర్తి అయిపోయిన తర్వాతనే మీరు ఇతర జిల్లాల్లోకి ఇవ్వాలి తప్ప అప్పటి వరకు వేరే జిల్లాలకు సంబంధించినటువంటి వాళ్లకు, ముఖ్యంగా జిహెచ్ఎంసీకి సంబంధించిన వాళ్లకు మీరు ఎట్టి పరిస్థితుల్లో అలాట్మెంట్ చేయకూడదని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఎందుకంటే స్థానికంగానే చాలా డిమాండ్ ఉంది. జిహెచ్ఎంసీలో కూడా ఎన్నో ప్రాంతాల్లో మనం డబుల్ బెడ్రూమ్ ఇల్లులు కట్టుకునేటువంటి అవకాశం ఉన్నది. అక్కడ ఉన్నటువంటి పేదలకు, అక్కడ వలస వచ్చినటువంటి వాళ్ళకు ఎంతో మంది పేదలు ఉన్నారు, వాళ్ళందరికీ కూడా డబుల్ బెడ్రూమ్ ఇల్లులు. అది ప్రధానంగా మన ప్రియతమ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు చేసినటువంటి ప్రధానమంత్రి ఆవాస్ యోజన స్కీమ్ కింద ఏవైతే ఈ డబుల్ బెడ్రూమ్ ఇల్లులు కట్టినా కూడా అదే స్కీమ్ కింద కట్టడం జరిగింది. భవిష్యత్తులో కట్టేటువంటి డబుల్ బెడ్రూమ్ ఇల్లులు కానీ, అదేవిధంగా వేరే ఇతర గవర్నమెంట్ హౌసింగ్ స్కీమ్లు వచ్చేవన్నీ కూడా ప్రధానమంత్రి ఆవాస్ యోజన కిందనే వస్తాయి. కాబట్టి ప్రతి పేద వాళ్లకు ఆదుకునే రకంగా నరేంద్ర మోడీ గారు ఒక రచించినటువంటి డైరెక్షన్లో మనం అందరం కూడా ఫాలో కావాలి. ఈ ముఖ్యంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం ఫాలో కావాలని చెప్పి నేను డిమాండ్ చేస్తా ఉన్నాను. దాని ప్రకారంగా లోకల్స్కి ఫస్ట్ ఇంపార్టెన్స్ ఇస్తూ వాళ్ళకి ఇచ్చిన తర్వాత నెక్స్ట్ ఇంకొకరికన్నా ఉంటే వాళ్ళకి ఇవ్వాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాము. ఇది ఒక మామూలు విజయం కాదు, ఒక సాధారణ విజయం కాదు, ఇది ఒక అద్భుతమైనటువంటి విజయము. ఇది పేదల విజయము. ఇది పేదవాళ్ళు ముఖ్యంగా మహిళలు రోడెక్కి ధర్నా చేసిన వాళ్ళ విజయం అని చెప్పి ఈ సందర్భంలో మీకు తెలియజేస్తూ, రాబోయే కాలంలో ఇంకా ఈ కార్యక్రమము మొత్తం రాష్ట్రం అంతా కూడా తీసుకెళ్తాము. ఎక్కడ ఎక్కడ ఏ రకంగా ఈ డబుల్ బెడ్రూమ్ ఇల్లు అలాట్మెంట్ గతంలో చేసిండ్రో దాన్ని ఏ రకంగా ఈ ప్రభుత్వం చేస్తుందో మేము పూర్తి స్థాయిలో మేము డీటెయిల్గా వెళ్తామని చెప్పి తెలియజేస్తూ, మరి ఈ విషయం పైన ఇమీడియట్గా ప్రభుత్వం స్పందించి ఈ లిస్టుని క్యాన్సిల్ చేసి కొత్త లిస్టు లోకల్స్ని పెట్టుకొని కొత్త లిస్టు ఇవ్వాలని చెప్పి, అది ఇమీడియట్గా ఇచ్చి ఇమీడియట్గా డబుల్ బెడ్రూమ్లని భర్తీ చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము. అంతేగాని నిన్న ఒక మంత్రి గారు అంటున్నారు, మీరు ఎవరికి కావాలో వాళ్ళు పోయి డబుల్ బెడ్రూమ్లు తీసుకోండి, మేము తర్వాత చూసుకుంటాం, మేము ఆవాస్ యోజన కింద ఇస్తామని చెప్పి ఎంత ఘోరమో అంటే మీరు మీ కార్యకర్తలకు మీ వెనకాల తిరిగేటోళ్ళకు వాళ్ళని పోయి మీరు కబ్జా చేయండి అని చెప్పి చెప్తారా? అంటే ఎంత అప్రజాస్వామ్యం, ఎంత అహంకారంతో కూడినటువంటి అటువంటి విషయాలు ఇప్పుడున్నటువంటి ప్రభుత్వంలో ఉన్నటువంటి మంత్రులు, ఒక మంత్రి స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తి అలాంటి మాటలు మాట్లాడడం చాలా దురదృష్టకరం. ఈ డబుల్ బెడ్రూమ్ ఇళ్ళని అఫీషియల్గా మీరు అలాట్మెంట్ చేయాలి. అదే కాకుండా చాలా పనులు దాంట్లో ఆగిపోయి ఉన్నాయి. ఎన్నో ఇళ్లలో కనీసం డోర్లు లేవు, కిటికీలు లేవు, కొన్ని బాత్రూమ్లలో కమోడ్లు కూడా లేనటువంటి పరిస్థితి కొన్ని డబుల్ బెడ్రూమ్ ఇళ్లలో ఉన్నాయి. అవన్నీ పనులను ఇమీడియట్గా పూర్తి చేసి అక్కడ ఉన్నటువంటి పేదలకు ఇవ్వాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇప్పుడు సంగపన్న.
Thank you, thank you, thank you.